ఎన్‌టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్‌టీఆర్ ఘాట్లో నటుడు నందమూరి బాలకృష్ణ నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజ‌కీయ చైత‌న్యం తీసుకువచ్చిన మ‌హ‌నీయుడు ఎన్‌టీఆర్ అని కొనియాడారు. తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్‌టీఆర్ అని, ఆయన స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. రైతు కుటుంబంలో పుట్టిన ఎన్‌టీఆర్ మొదట చదువుకే ప్రాధాన్యత ఇచ్చారని, ఆ తరువాత చిత్రరంగంలోకి వచ్చారన్నారు. ఆయనంటే నవరసాలకు అలంకారమని అన్నారు. నటనకు విశ్వవిద్యాలయమని కొనియాడారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్న సమయంలోనే రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. రాజ‌కీయ చైత‌న్యం తీసుకువచ్చిన మహనీయుడని ప్రశంసించారు. ఎన్‌టీఆర్ రాజకీయాల్లోకి వచ్చాక వైద్యులు, న్యాయవాదులు, అభిమానులను రాజకీయాల్లోకి తీసుకువచ్చారని పేర్కొన్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పారన్నారు. ఆయన తీసుకువచ్చిన పథకాలని అందరూ అవలంబిస్తున్నారని ఈ సందర్భంగా బాలకృష్ణ గుర్తు చేశారు.
ఒక శక్తి ఆయన. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎన్‌టీఆర్ అంటే కేవలం nandamuri taraka ramarao గారు మాత్రమే కాదు, అంటే ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లు ఒక నటనాలయం నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు, నటసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని. అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి, అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్‌టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్‌టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్‌టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం. తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చరిత్ర చలనచిత్ర పరిశ్రమలో మకుటం లేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్ర నిష్క్రమించి ఇటు చల రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది. అలాగే ఆయన ఎన్‌టీఆర్ అంటే ఆ తర్వాత నవశకానికి ఒక ఆరంభ మంత్రం, ఎన్‌టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం, అలాగే ఎన్‌టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. అలాగే అలాగే ఎంతోమంది ఆనాడు ఒకే పందాలో వెళ్తున్న రాజకీయాలను మార్చి ఎంతోమంది ఎవరైతే అంటే అంతకుముందు ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకొని దమ్ము, ధైర్యం, సత్తువ, తెగువ, అలాగే అహంకారానికి సానబెట్టి పదును పెట్టి బయటకు వచ్చి చెప్పించిన చెప్పించిన ఒక తెలుగు తేజ nandamuri taraka ramarao గారు. అంటే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది nandamuri taraka ramarao గారు.